తయారు చేసిన ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం సార్.
ఇది ఎక్కడ చేశారు, ఎవరు చేశారు?
సార్ ఇక్కడ కర్నూలులోనే ఒక అతని దగ్గర చేయించాం సార్, ఫ్యాబ్రికేట్ అన్నాం సార్.
కర్నూలు చేయించారు.
అవును సార్. ఇది ఒక 3 lakhs వరకు కాస్ట్ అవుతుంది సార్ మనకి.
ఓకే,
ఇవన్నీ కూడా ఇక్కడ ఫ్యాబ్రికేట్ చేయించాం సార్. టైర్స్తో, వేస్ట్ టైర్స్ అన్నిటితో కూడాను టైర్ క్లైంబర్స్ అని సోలార్ మొత్తం కూడా సోలార్ లైట్స్ ప్లాన్ చేసాం సార్ దీనికి.
మొత్తం సోలారే పెట్టండి.
సోలార్. ఈ సైడ్స్ కూడా సార్, లోపల వర్షం పడితే మళ్ళీ డెంగ్యూ అది ఉంటుంది సార్ ఇష్యూ. అది కూడా కంప్లీట్గా అట్లా క్లోజ్ చేయమని చెప్పాను సార్.
యా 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 అవన్నీ they are also you guide them,
దానిలో దారి లేకుండా సార్ స్టోర్ అయితే మళ్ళీ దోమలు ఇది. Yes yes
We guide చేయండి, నేను మోడర్న్గా చేస్తాను.
they will get it done. You will మోడర్న్గా చేస్తారు.
బెస్ట్ పార్క్ చేస్తాను.
బెస్ట్ పార్క్ చేయండి.
yes
ఈ పార్కులు కూడా ఎవరెవరు చేస్తున్నారు, నారాయణ గారు ఎవరెవరు ఈ పార్కులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారో అవుట్ సోర్సింగ్ కింద
ఇది not కానీ.
only function.
you make it competition also, rating every year will rate it, will announce it competition.
No no alienation, no lease sir, only function land.
ఎంతమంది పిల్లలు వచ్చారు, ఏంటి, ఎంత బాగా చేశారు, what is the impact all. Okay.